రంగారావు గారు మాట్లాడవలసింది.
జై గోమాతాకి జై. గోమాత గోపూజ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని ప్రతి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాల్లో ముందుకొస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అంటున్నాను. రోజుకు ఒకసారన్నా సరే గోవిందా అనుకోవాలి. గోవిందా అంటే అర్థం తెలియని వాళ్ళు కొంతమంది చాలామంది ఉన్నారు. అది మొన్నటిదాకా నాకు కూడా తెలియదు, వేరే మహానుభావులు చెప్పారు నాకు. గో అంటే ఆవు, వింద అంటే దానం. గోదానం చేసినంత ఫలితం దక్కుతుంది మనకి. గోదానం చేసినంత ఫలితం దక్కుతుంది. రోజుకొకసారన్నా సరే గోవింద అనుకోవాలా, జై గోమాతా దేవి అనుకోవాలా. గోవుని పూజిస్తే చాలా పుణ్యం. మేము కూడా గోదానం చేశాము. పుణ్య కార్యక్రమాలు ప్రతి దాంట్లో కూడా అన్నింటిలో కూడా వచ్చి ముందుకు రండి. ముందుకు వచ్చి మన ఆర్య వైశ్యులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరన్నా కానీ గోవుని పూజిస్తే చాలా బాగుంటుంది. జై గోమాతాకి జై.
జై గోమాత.
జై గోమాత.